ఒక్క భారీ వాన పడితే చాలు Hyderabad మునిగిపోతున్నది. ఇది ఎవరి పాపం? పొద్దున లేచి ఆఫీస్కు పోయొచ్చే ఓ సాదా సీదా పట్నం వాసి ఇంట్లకు వరద నీళ్లొచ్చి ఏడ్పిస్తున్నాయి. ఇది ఎవరు చేసిన ఉద్దారకం? ప్రణాళికబద్ధంగా కట్టిన Hyderabad పానం తీసింది ఎవరు? దేశంలో మొట్టమొదటి అండర్ డ్రైనేజ్ వ్యవస్థ ఉన్న పట్నాన్ని చెరబట్టింది ఎవరు? ఇది ఏ ఒక్కరో చేసింది కాదు, దశాబ్దాల నుంచి దగా చేయబడ్డది. చెరువులను మింగిర్రు, బఫర్ జోన్లు అమ్మిండ్రు, మైదానాలను మాయం చేసిర్రు. రియల్ ఎస్టేట్ లాభాల కోసం దండిగా దండుకునే తందుకు పాలకులు వంచుకునే దానికి ఒకప్పుడు 3000కు ఎక్కువగా ఉన్న Hyderabad చెరువులు ఇప్పుడు 100 కన్నా తక్కువనే. అది కూడా భూతద్దం పెట్టి చూడాలి. వాటిని కూడా సగానికి ఎక్కువ కబ్జా చేసిండ్రు. మురుగునీళ్లు పంపి పట్నం చెత్తకుండీలను చేసిండ్రు. బిల్డర్లు, నాయకులు కుమ్మక్కై రాత్రికి రాత్రే చెరువులను మాయం చేసిండ్రు. ఇది KCR పాలనలో విధ్వంసం ఎక్కువైంది. అది విపరీతమై వినాశనాలకు దారితీస్తున్నది. జీవో నెంబర్ 111 ఎత్తేసి కృత్రిమ రియల్ ఎస్టేట్ భూమి తీసుకొచ్చి సహజ వనరులను సర్వనాశనం చేసిండ్రు. పట్నానికి రెండు కళ్ళ తీరున్న ఉస్మాన్, హిమాయత్ సాగర్ల పక్కకు వేల ఎకరాల భూములు కబ్జాలు చేసిండ్రు. ఎవడు ఎక్కడ పోతే మనకేంది, భవిష్యత్ ఎంత బర్బాద్ అయితే మనకేంది అన్నట్టు KTR చెరువుల మీద IT పార్కులు, నాలాల మీద అపార్ట్మెంట్లు, అద్దాల మేడలు కట్టించిండ్రు. అందుకే చిన్న వాన పడ్డా కూకట్పల్లి, నిజాంపేట, మాదాపూర్ ఓల్డ్ సిటీలు మునిగిపోతున్నాయి. ఇంకో దిక్కు తప్పుడు పద్ధతిలో మేడలు కట్టిన బిల్డర్లు BRS పార్టీకి కోట్ల కోట్ల చందాలు ఇచ్చిండ్రు. అందుకే BRS అధిక ఆస్తులున్న ప్రాంతీయ పార్టీగా దేశంలో నిలిచింది. అంటే జనాన్ని ముంచుడు, జేబులు నింపుడు అనే కార్యం జరిగింది Hyderabad లో. అది బయటికి రాకుండా ఉండటానికి తప్పుడు వార్తలు రాయించుడు, సోషల్ మీడియాలో సొల్లు ముచ్చట్లు ఫార్వర్డ్ చేసుడు, Congress పార్టీ మా మీద కక్ష కట్టింది అని చెప్పుకున్నాడు చేస్తున్నది. ఇక సర్కార్ ఆఫీసర్లు ఏమన్నా చిన్నోళ్ళ అందిన కాడికి దండుకోవాలి అని లంచాలకు మరిగి ఎట్లా పడితే అట్లా పర్మిషన్లు ఇచ్చిండ్రు. అటు బిల్డర్లు, ఇటు నాయకులు, నడిమిట్ల లంచగొండే ఆఫీసర్లు ముగ్గురు కలిసి ఓ ముఠా తీరుగా తయారై Hyderabad ను వాళ్లకు తెలియకుండానే చంపేసిండ్రు. ఇప్పుడు కొన ఊపిరితోని కొట్టుమిట్టాడుతుంటే హైడ్రా ప్రాణం పోస్తున్నది. దశాబ్దాల తరబడి జరిగిన నష్టం 1-2 ఏళ్లలో పోయేది కాదు. హైడ్రా అనేది దీర్ఘకాలికంగా ఉండాలి. ఎంత శక్తివంతులైనా అక్రమంగా కట్టడాలు కడితే Hyderabad భవిష్యత్తు కోసం కూల్చేయాల్సిందే. జీవో నెంబర్ 111 ఇంకింత గట్టిగా తయారు చేయాల్సిందే. ఇంతటి విధ్వంసం చేసిన లీడర్లను, బిల్డర్లను, ఆఫీసర్లను జైలుకు పంపితే గాని ఇంకొకరు తప్పులు చేయకుండా ఉంటారు. అట్లనే వరద నష్టాలను బిల్డింగ్ కట్టినోడే భరించాలి. చిన్నోళ్ళ నుంచి ఎంత పెద్దోళ్ళైనా హైడ్రాను ఎదుర్కోవాలి. బుల్డోజర్ల దాటికి గురి కావాల్సిందే. అట్లా చేయకుంటే Hyderabad చచ్చిపోతుంది. ఆ సావుకు కారణం BRS అవుతుంది. ఎందుకంటే నిండింది వాళ్ళ జేబులే కాబట్టి. అందుకే పట్నం బాగుండాలంటే BRS అనే శనిని తరిమి కొట్టాలి. లేకుంటే రొట్టె ముక్కను ఉంచుకొని తిన్నట్టు Hyderabad ను పంచుకొని తింటారు. జరంత పైలం. ఇంతకంటే ఇంకా ఎక్కువ ఏం చెప్పలేం. తర్వాత మీ ఇష్టం.